సీను అయితే ఆనందికి ఫోన్ చేసి ఏం జరిగింది అమ్మాడి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఏంటి న్యూస్ ఛానల్లో నీ దగ్గర ₹1 కోటి దొరికాయని చెప్పని అయితే అంటూ ఉన్నారు అని చెప్పని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆనంది అయితే అవును సీను, నిజమే నువ్వు చెప్పింది, నా దగ్గరే డబ్బులు దొరికాయి. అత్తయ్య గారికి నేను అప్పటికి అడిగాను మనకి దీనికి సంబంధించి ప్రూఫ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పని. అత్తయ్య గారు అర్జెంట్లో ఉండి నాకు ఏమి ఇవ్వలేదు, నేను అనుకున్న పనే జరిగింది సీను అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఏం కాదమ్మాడి, నువ్వు ఎప్పటికీ ఏ తప్పు చెయ్యవు, నిన్ను నమ్మే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇప్పుడు నమ్మకాలతో కాదు సీను, ఇదంతా ఎలా జరిగిందో నేను ఒక్క అవకాశం ఇస్తే నేను ఇంట్లో చెప్తామనుకుంటే ఆ ఇంట్లోకి నన్ను రానివ్వట్లేదు. ఆదిత్య గారు కాల్ చేసి నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు అని చెప్పైతే అన్నాడు. నేను అక్కడికి పోయి నేనేం చెప్పలేకపోతున్నాను సీను, నేను వాళ్ళకి జరిగిందంతా చెప్పేస్తే నా మీద ఉన్న అనుమానం అంతా పోతుంది సీను అని చెప్పనైతే తను బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. లేదమ్మాడి, నీకు ఏది కావాలన్నా మూడు గల శివయ్య నీకు ఎప్పుడు అన్యాయం చేయడు. నీవు ఎన్నో సమస్యలు తీర్చావు, ఇదే పెద్ద విషయమా? నీకు ఏది కావాలన్నా నేనున్నాను, నీ ఫ్రెండ్గా నీకు ఎక్కడికి వెళ్ళి ఏ హెల్ప్ చేయాలన్నా నేను చేస్తాను కదా, నువ్వు ఎందుకు అంత గుబులవుతున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అసలు ఎందుకు జరిగిందో నాకు అర్థం కావట్లేదు, నేను ఆఫీస్కి వెళ్ళకుండా ఉంటే బాగుండేది, కానీ అర్జెంటుగా మేనేజర్ కాల్ చేయడం వల్ల నేను ఆఫీస్కి వెళ్ళాను, లేకపోతే ఇదంతా జరిగేది కాదు. ఇవాళ అత్తయ్య వాళ్ళ పరువు తీసేశాను. టీవీలో న్యూస్ రావడంతో అత్తయ్య అయితే చాలా కోపంగా నన్ను అరిశారు అని అయితే చెప్తూ ఉంటుంది. అవునా ఆదిత్య బాబు మరి అంటే ఆదిత్య కూడా నన్ను ఫోన్ చేసినా కూడా తన ఫోను లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ చేయొద్దని మెసేజ్ చేశాడు అని కూడా అంటూ ఉంటుంది. అయితే నేను ఒకసారి నిన్ను కలవాలని చెప్పని అయితే సీను అంటుంటే, లేదు సీను, నేను ఇప్పుడు ఎవరితో మాట్లాడలేను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను ఏదైనా అవసరమైతే నీకు మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పని అయితే ఆనంది అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య ఏమో తన రూములో ఆనంది ఫోటో తీసుకొని చూసుకుంటూ, ఆనంది ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావట్లేదు, అమ్మ మాత్రం చాలా బాధపడుతుంది, చాలా చాలా ఇది డబ్బు పోయినందుకు బాధపడట్లేదు కానీ అందరిలో తను విలువ కోల్పోవాల్సి వచ్చిందని బాధపడుతూ ఉంది. నాకు ఈ ఫోటో చూసిన కాడి నుంచి అమ్మ బాధపడుతుంది, నాకు గుర్తొస్తుంది ఆనంది అని చెప్పని అయితే అనుకుంటూ దీనికి ఏదో ఒక సొల్యూషన్ కావాలి, దీనికి ఏదో సమస్యను పరిష్కరించాలి, లేకపోతే అమ్మ ఇప్పట్లో మాతో ఎవరితోటి మనతో మాట్లాడలేదు ఆనంది అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. నీ ఫోన్ లిఫ్ట్ చేస్తే మళ్ళీ అమ్మ ఎక్కడ బాధపడి ఇంకా కోపం పెంచుకుంటుందని నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదని కూడా అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు.